idtv మన ఉనికి మన వాణి.
అన్న నమస్తే అన్న. ఎప్పటి నుంచి ఇక్కడ రైతు బజార్లో మీరు వ్యాపారం చేస్తున్నారు?
పది సంవత్సరాల నుంచి చేస్తాం సార్, పది సంవత్సరాలు.
ఆ? అదే నిన్న కే నిన్న కేసీఆర్ గారు చాలా రోజుల తర్వాత మీటింగ్ పెట్టారు. దాని గురించి ఇప్పుడు సీతక్క వాళ్ళందరూ మళ్ళీ దాని గురించి మాట్లాడుతున్నారు. ఏ-
మాట్లాడతారన్నా, ఆడ ఏం తప్పు ఉందని రుణమాఫీ చేసినా చెప్తున్నా, చెప్తలేరు కదా వాళ్ళు.
ఉమ్. ఆ. ఆ.
రుణమాఫీ మాకు రెండు లక్షల రూపాయలు కావాలి, కాలేదు ఇంకా.
ఉమ్.
మొన్న రైతు భరోసా రెండు ఇడతలు నూకేసిండు.
ఆ.
ఏమి ఇచ్చిండు? మా లక్ష్మి ఇవ్వకపోయా.
ఏం ఇవ్వలే Revanth Reddy. ఆ.
ఏమి ఇచ్చిండు Revanth Reddy?
ఆ.
ఏం కూడా ఇవ్వలేదు.
మళ్ళీ పింఛన్ నాలుగు వేలు అన్న ఇస్తున్నారు పింఛన్.
ఏం బస్ ఫ్రీ అన్నాడు, ఏడిస్తున్నాడు? రెండు వేలు ఇస్తున్నాడు.
ఆ.
ఏమి ఇస్తున్నాడు?
ఆ. గ్యాస్ గురించి కూడా గ్యాస్
గ్యాస్ పైసలు ఇంతవరకు పైసలు పడలేవు. ఒక్కసారి పడ్డా, రెండు సార్లు పడ్డా అంతే.
గ్యాస్ ఐదు వందలకే ఇస్తున్నా అని చెప్తున్నాడు.
తొమ్మిది వందలు అయింది ఇప్పుడు. తొమ్మిది వందలు తీసుకున్నాడు. నేను నిన్న తీసుకున్నాను తొమ్మిది వందల ఐదు రూపాయలు, తొమ్మిది వందల ఐదు రూపాయలు.
ఆ. ఉమ్.
మళ్ళీ ఒక్క రూపాయి కూడా పడతలేదు.
ఉమ్. అంటే ఇప్పుడు ఆరు గ్యారంటీలు అన్నాడు, గ్యాస్ ఐదు వందలే అన్నాడు, తులం బంగారం ఇస్తా అన్నాడు Revanth Reddy.
తులం బంగారం కాదు వాడు, తులం మూడు ఏడు, వాడు ఏం కూడా ఏడు.
ఆ.
వాడు శుద్ధ వేస్ట్ వాడు.
ఆ.
వాడు పోతేనే మార్కెట్ మొత్తం Telangana మంచిగా అవుతుంది.
మరి కేసీఆర్ని ఎట్లా ఓడగొట్టిర్రు మరి?
పబ్లిక్ చూ ఆశపడి చేస్తాడని ఆశపడి అంతే.
ఆ. ఆ. ఉమ్.
సర్వనాశనం చేయకపోతే నన్ను అడగండి, మూడు మూడు సంవత్సరాల మొత్తం Telangana సర్వనాశనం చేస్తాడు కంపల్సరీ.
ఆ.
ఇది రాసి పెట్టుకో.
ఆ.
వాళ్ళు ఏం కుమ్మక్కుంది గ్యారంటీ చేసి సర్వనాశనం చేస్తుంది Telangana. అర్థమైపోయింది, సంవత్సరం అర్థమైపోయింది.
ఆ.
రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది.
ఆ.
ఇప్పుడు భూమి అమ్ముకుందామంటే కూడా భూములు పోతలేవు.
ఆ.
ఇప్పుడు నా సాగు బతుకులో ఇప్పుడు మాది ఉంది. ఇప్పుడు ఏం చేయమంటావు?
ఆ. అదే హైడ్రా గురించి కూడా
హైదరాబాద్ పోని, హైదరాబాద్ హైదరాబాద్ గురించి అన్నిటి కోసం ఇప్పుడు భూమి అమ్ముకుందామంటే భూములు పోతలేవు.
అంటే రియల్ ఎస్టేట్ కూడా పడిపోయింది కదా మొత్తము.
రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది ఇప్పుడు.
ఉమ్.
ఇంతకుముందు కొంచెం ఉండే బాగానే ఉండే, ఇప్పుడు మొత్తం పడిపోయింది.
ఆ. అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ కూడా వ్యాపారులు ఎవరు మార్కెటింగ్ కొనడానికి లేరు, అమ్ముకోవడానికి కూడా.
కొనడానికి రావట్లేదు ఎవరు కూడా, కొనడానికి రాలేదు, అమ్ముదామంటే కూడా పోతలేదు.
ఆ.
నిన్న కేసీఆర్ ఒక మాట అన్నాడు, రోడ్డు మీద పక్కకు డాంబర్ రోడ్డు పక్కకుంటే పోతుండే కోటి రూపాయలు వస్తుండే నాశనం రైతుకు.
ఆ. ఆ.
ఇప్పుడు అది లేదు, కోటి కాదు కోటి రూపాయలు కూడా రూపాయి కూడా వస్తలేవు.
ఆ. రైతులకు రుణమాఫీ ఇస్తా అన్నాడు.
ఏమి ఇచ్చిండు? రెండు లక్షలు కూడా సరిగా నా రెండు లక్షల పైన ఉంది, ఇంతవరకు రుణమాఫీ కాలేదు.
ఆ.